Welcome to SASTv. నేను మీ అభిద్ హుసేన్. మనతో పాటు Kavali MLA Kavya Krishna Reddy ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్, ప్రధానంగా అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టారు. అయితే ఈ బడ్జెట్ సరిపోదు, దశ దిశ లేని బడ్జెట్ అని అటు షర్మిల ఆరోపిస్తుంది. మరి బొత్స సత్యనారాయణ ఎమ్మెల్సీ కూడా చెప్తూ ఉన్నారు ఈ బడ్జెట్ సరిపోదని. సో దీని మీద మీరు ఏమంటారు?
ఈ బడ్జెట్ అన్ని వర్గాలకి అనుకూలమైనటువంటి బడ్జెట్గా ఈరోజు రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా దీన్ని అభివర్ణించడం జరిగింది. అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి బడ్జెట్ ఇది. ముఖ్యంగా మేము ఏదైతే మేనిఫెస్టోలో పెట్టడం జరిగిందో వాటన్నిటిని నెరవేర్చే దిశలో జరుగుతున్నటువంటి బడ్జెట్ కాబట్టి అన్ని కార్యక్రమాలు చెప్పినవన్నీ చెప్పినట్టుగానే ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి వీళ్ళని మర్చిపోతారు ప్రజలు అనేటువంటి డిప్రెషన్లో ఈరోజు వాళ్ళు బడ్జెట్ గురించి మాట్లాడుతున్నారు. ఈ రోజున అన్ని వర్గాలకు సంబంధించి ఎస్టీ, ఎస్సీ, బీసీ దాదాపు ఈ మూటికి సంబంధించి దాదాపు 75,000 కోట్ల రూపాయలు ఈరోజు నిధులను వెచ్చించడం జరిగింది. నిర్వీర్యమైపోయినటువంటి ఇరిగేషన్ వ్యవస్థకి ఈరోజు 18,000 కోట్ల రూపాయలు పెట్టారు. మన పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పిల్లల చదువు కోసం, వాళ్ళ అభ్యున్నతి కోసం, వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ కోసం 31,000 కోట్ల రూపాయల పైన ఈ రోజున విద్యాశాఖకి అమౌంట్ కేటాయించడం జరిగింది. ప్రజలందరినీ కూడా ఆరోగ్యవంతులుగా చూడాలనే ఉద్దేశంతో ఈ రోజున ప్రతి ఒక్క పేదవాడికి 2.5 లక్షల రూపాయలు ఇచ్చే విధంగా ఈరోజు ఇన్సూరెన్స్ పథకానికి ప్రభుత్వం స్వీకారం చుట్టింది. ఇది ఒక గొప్ప చారిత్రాత్మకమైనటువంటి బడ్జెట్. అన్ని కులాలకి, మతాలకి, అందరి యొక్క అభిరుచులకి ఇండస్ట్రియల్ పాలసీలు తీసుకొచ్చే దాంట్లో కానీ, ఇండస్ట్రియల్కి వాళ్ళకి సబ్సిడీలు ఇచ్చే రూపంలో అన్ని రకాల వ్యవస్థలకి ఒక రీకన్స్ట్రక్షన్ ఆంధ్రప్రదేశ్గా మారబోతున్నటువంటి తరుణంలో ఏర్పడినటువంటి ఈ బడ్జెట్ అందరికీ కూడా ఆమోదయోగ్యంగా ఉంది.
రైట్ సార్, అలాగే మీరు గతంలో ఎన్నికల టైంలో హామీలు ఇచ్చారు, దగదర్తి ఎయిర్పోర్ట్ కానీ రామాయపట్నం ఫిషింగ్ హార్బర్ ఇవన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి. సో అదే దిశగా ఇప్పుడు ఎంపీ విపిఆర్ గారితో కలిసి మీరు దగదర్తి ఎయిర్పోర్ట్ సంబంధించి పనులు త్వరితగతిన చేస్తూ ఉన్నారు. సో దీన్ని ఎప్పటిలోగా కంప్లీట్ అయ్యేటువంటి అవకాశం ఉంది? దగదర్తి ఎయిర్పోర్ట్ ఎప్పటికీ ప్రజలకు అందుబాటులోకి వచ్చేటువంటి అవకాశం ఉంది?
దగదర్తి విమానాశ్రయానికి మా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 2019 జనవరి 5వ తేదీన భూమి పూజన చేసి ఈ nellore జిల్లా వ్యాపారస్తులు, nellore జిల్లా వాసులందరి చిరకాల కోరికైనటువంటి దామారం ఎయిర్పోర్టుకి నాంది పలకడం జరిగింది. దురదృష్టవశాత్తు ప్రజలందరూ కూడా గత ప్రభుత్వానికి ఓట్లేసిన కారణాన వాళ్ళు వ్యవస్థని విధ్వంసం చేసి దాంట్లో ఉండే గ్రావెలన్నింటినీ అమ్ముకొని తను విమానాశ్రయం రాకుండా చేసినటువంటి వైనాన్ని మన గత 5 సంవత్సరాలుగా చూశారు. మళ్ళీ ఈ రోజున మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, మా మంచి ప్రభుత్వం, మా మంచి ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలను అనుసంధానం చేసుకుంటూ రవాణా వ్యవస్థను బాగా మెరుగుపరిచే విధంగా విమాన వ్యవస్థను కూడా బాగా మెరుగుపరచాలి, ఇండస్ట్రియల్ని బాగా తీసుకురావాలి, ఇండస్ట్రియల్ ప్రగతికి మూలం ఈ రోజున ఎయిర్పోర్ట్లు అవసరం ఉంది కాబట్టి దామారం ఎయిర్పోర్టును కూడా అతి తొందరలో పూర్తి చేయాలనే దృఢ సంకల్పంతో ఇటీవల కాలంలో ఢిల్లీ నుంచి కూడా కమిటీని మా మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారికి చెప్పి వాళ్ళని కూడా పంపడం కూడా జరిగింది. ఇప్పటికే 700 ఎకరాలు ల్యాండ్ ఎక్విజిషన్ చేశారు. ఇంకొక 693 ఎకరాలు ల్యాండ్ ఎక్విజిషన్ కూడా నిధులు కూడా వెచ్చించడం జరుగుతుంది. అతి తొందరలో డిపిఆర్లు పూర్తి చేసుకొని విమానాశ్రయానికి సంబంధించినటువంటి టెండర్లన్నీ కూడా ప్రక్రియ పూర్తి అవుతాయని అనుకుంటున్నాం. ఎట్టి పరిస్థితుల్లో 2027 డిసెంబర్ కల్లా వీలైనంత వరకు దీన్ని ఒక రూపానికి తీసుకురావాలన్న ఆలోచనతో ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఉంది. తప్పకుండా నెరవేరుతుందని కూడా ఆశాభావం.
ఎమ్మెల్యేగా కావలికి సంబంధించి మీ డ్రీమ్ ఏంటి?
ప్రజలు చూస్తున్నారు నా డ్రీమ్లు, ఇంక కొత్త డ్రీమ్లు ఏం లేదు. ప్రజలకు నిరంతరం సేవ చేయడమే, కావాలని కాపు కాయటమే, కావాలని ప్రజలకి నిరంతరం అందుబాటులో ఉండటం, కావాలని ఒక పక్క అభివృద్ధి పరంగా, రెండో పక్క సంక్షేమ పరంగా కావాలని అభివృద్ధి చేస్తూ ప్రజలందరికీ కూడా మెరుగైన సౌకర్యాలు, ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా జీవించాలి, ఎటువంటి ఇబ్బందులు లేనటువంటి జీవితాన్ని వాళ్ళు ఉండాలి, ఆనందమైన జీవితాన్ని అనుభవించాలి. ఆ దిశ నా డ్రీమ్ కూడా. మాకు కావల్లో ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ చాలా గొప్ప పోలీసు వ్యవస్థ. మా వాళ్ళందరూ కూడా మంచి అధికారులు, నిజాయితీ అధికారులు ఈరోజు రావడం జరిగింది. కాబట్టి కావల్లో ఏ రకమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి సమస్యలు కావచ్చు, గంజాయి కావచ్చు, థెఫ్ట్లు కావచ్చు, సింగిల్ నెంబర్ లాటరీలు కావచ్చు, లేదా క్రికెట్ బుక్కీలు కావచ్చు, ఎవరు కూడా కావల్లో ఉండటానికి లేదు. కావలి ప్రజలకి ప్రశాంతంగా ఉండాలి, కావలి ప్రశాంతతకు మారుపేరు. కాబట్టి ఈరోజు మా పోలీస్ యంత్రాంగం దాంట్లో భాగంగా ఈరోజు మనీ ఈ షేర్ మార్కెట్ పేరుతో దుర్మార్గం చేస్తున్నటువంటి వ్యక్తులను కూడా అరెస్ట్ చేసి ఈ రోజున వాళ్ళని కటకటాలు పాలు చేయడం జరిగింది. ఓన్లీ కటకటాలు పాలు చేసి ఆ వ్యక్తిని ఇబ్బంది పెట్టడమే ఒక ఉద్దేశం కాదు. ప్రధానంగా ప్రతి ఒక్క పేదవాడు నష్టపోకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. నష్టపోయిన వ్యక్తులందరికీ అమౌంట్లు ఇప్పించాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఇప్పటికే పోలీసులు దాని విధంగా ముందుకు పోవటం కూడా జరుగుతుంది. తప్పకుండా ప్రతి పేదవాడికి న్యాయం జరుగుతుందని కూడా నేను ఆశిస్తున్నా. దీనికి సంబంధించి కావలి పోలీసులందరినీ కూడా అభినందిస్తున్నా.
అలాగే సార్, అసెంబ్లీలో కావలికి సంబంధించి ఎలాంటి ప్రశ్నలు ఎత్తే అవకాశం ఉంది ఈ బిలకూట క్షేత్రం ఏర్పాట్లు?
ముఖ్యంగా మా కావలి నియోజకవర్గంలో కలియుగ దైవం అయినటువంటి ప్రసన్న వెంకటేశ్వర స్వామి పాతబెట్టుకుంట, బోగోలు మండలం పాతబెట్టుకుంటలో బిలకూట క్షేత్రం నందు నారద మహర్షి చేతుల మీదుగా స్థాపించినటువంటి వెంకటేశ్వర స్వామి ఇక్కడ వెలసి ఉన్నారు. ఈ వెంకటేశ్వర స్వామి యొక్క గొప్పతనం గజేంద్ర మోక్షంలో ఆయన అన్నింటినీ మర్చిపోయి తను నమ్ముకున్న గజేంద్రుడిని కాపాడటం కోసం పోయే టైంలో తనకున్న శంకు చక్రాలను కూడా మర్చిపోయి ఆపోజిట్లో పెట్టుకోపోయాడని, అందుకనే తిరుమలలో కంటే కూడా ఇక్కడ శంకు చక్రాలు ఎడంవైపు, తిరుమలలో ఎడమవైపున శంకుంటే ఇక్కడ ఎడమవైపున చక్రము, కుడివైపున శంకు ఉంటుంది. అంతటి మహిమైనటువంటి ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఉత్సవాలను రేపు 9వ తేదీ నుంచి 16వ తేదీ వరకు కూడా ఈ కావలి ప్రజలు, జిల్లా ప్రజల యొక్క మనోభావాలకు అనుగుణంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ప్రజలందరూ దేవుణ్ణి కృపకు మీరందరూ కూడా పాత్రులు కండి, దేవుణ్ణి దర్శించుకోండి. బ్రహ్మోత్సవాలలో దేవుణ్ణి దర్శించడం పూర్వజన్మ సుకృతం. అటువంటి ఎన్ని పాపాలను హరించేటువంటి వెంకటేశ్వర స్వామి దర్శనం మహాభాగ్యం. అటువంటి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని, ఉత్సవాలకు అందరూ తరలి రండి అని చెప్పి ఈ సందర్భంగా nellore జిల్లా వాసులందరినీ కోరుకుంటున్నా.
అసెంబ్లీలో ఏ అంశాలు లేవెత్తే అవకాశం ఉంది?
ఎత్తిన తర్వాత అన్నీ మీకే తెలుస్తాయి. అసెంబ్లీలో ఎత్తే విషయాలు ముందుగా చెప్పకూడదు.
సో మొత్తానికి ఏదైతే కావలికి సంబంధించి డ్రీమ్ ఉందో ఆ డ్రీమ్, ప్రజల డ్రీమ్ అంతా కూడా నెరవేర్చడం జరుగుతుంది. వాళ్ళకి ఎలాంటి సమస్యలున్నా కూడా ఆ సమస్యలు పరిష్కారం చేయడమే తన ధ్యేయం అంటున్నారు Kavali MLA Kavya Krishna Reddy. Cameraman మహేష్తో హుసేన్, SAS TV, Nellore.